హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను.
నేనైతే ఇక్కడ కిచిడి కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకున్నా. కిచిడి చేస్తాను ఇప్పుడు. టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, బఠానీ.
ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇక మా వారు అయితే బస్ స్టాండ్లో దింపేసి రావడానికి వస్తున్నారు. మా నేను దిగుతుంటే మా రేవంత్కి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, నవ్వుతున్నాడు. మాస్క్ పెట్టడం వల్ల కనపడతలేదు. బయటికి వెళ్తున్నాము అని ఫుల్ హ్యాపీగా ఉన్నాడు ఆయన, నవ్వుతున్నాడు. స్టెప్స్ దిగుతుంటే మేము ఎక్కడికో వెళ్తున్నాము అని. సో ఇక్కడైతే స్టార్ట్ అయ్యాం. బస్సు అయితే ఎక్కించేసిండు మా వారు, ఇక తను వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే నేను టికెట్ తీసుకున్నా. చాలామంది ఫ్రీ బస్ అడుగుతున్నారు, కాదు టికెట్ తీసుకున్నా నేను. సో ఇక్కడైతే జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సో వెళ్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడైతే ఇక జర్నీ అంటేనే పిల్లలకి స్నాక్స్ కదా. బాబు అయితే ఇక చిప్స్ ప్యాకెట్ ఫస్ట్ మా వారు ఇప్పించారు, అదే తింటున్నారు. మేమైతే బస్ దిగిపోయాము. ఆటో అయితే ఓలా బుక్ చేసుకున్నాను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి మియాపూర్కి. సో ఆటోలో అయితే వెళ్తున్నా. ఇక్కడ చూశారు కదా, ఇదే మా అక్కయ్య వాళ్ళ అపార్ట్మెంట్స్. సో మొత్తానికైతే వచ్చేసినాను. ఇంకా లోపలికైతే వెళ్దాము, చాలా బాగుంటుంది అంట. నేను ఫస్ట్ గృహప్రవేశంకి వచ్చాను, కానీ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోవడం జరిగింది. మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్గా చూడడం ఇదే టై ఇదే ఫస్ట్ టైము. సో ఇక్కడైతే ఇక పార్క్ అది అన్నీ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకైతే చాలా ఎంజాయ్ చేయొచ్చు. అసలు ఎంత మైండ్ రిలాక్సింగ్గా ఉందంటే చాలా బాగుంది అక్కడ అట్మాస్ఫియర్ అది కూడా. ఇక్కడ టోటల్గా చు చుట్టూ చాలా బ్లాక్స్ ఉన్నాయి చూడండి, రౌండ్గా బాగుంది. అసలు ఏ ఫెస్టివల్ అయినా వీళ్ళు ఒక్కరు చేసుకుంటే సరిపోద్ది అసలు. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు చూసిన క్రికెట్, ఏమంటారు షటిల్ అట్లా చాలా బాగా ఆడుకుంటున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే మొత్తానికి అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఎంజాయ్ చేసాము. అక్కడ బ్లాక్ బ్లాక్కి ఇట్లా ఉయ్యాలలు చిన్నపిల్లలు ఆడుకోవడానికి మంచి మంచి ఉన్నాయి, ఆడుకున్నారు. సో ఇదైతే కొంచెం బాగుంది కదా, నాకు ఎందుకు బాగా నచ్చింది. ఫోటో తీయడానికి అయితే చాలా బాగుంటుంది ఇది. తర్వాత ఇది ఉయ్యాల. మా అక్కయ్య కూతురు చూసారు కదా, ఫుల్ స్పీడ్గా ఊపుతుంది, నాకేమో భయం వేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఇట్లా షాపింగ్ స్టాల్స్ అయితే పెడతారంట అప్పుడప్పుడు. సో ఓకే బాగానే ఉన్నాయి, కొంచెం క్వాలిటీ కొద్దిగా తక్కువ ఉన్నాయి కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. Two fifty two ninety five ఏమో చెప్పారు. నైటీస్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి గాజులు అని ఏదో <laughs> అంటున్నారు కదా. సో అందరికి ఒక్కొక్క బాబు, మా ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా నాకు వచ్చేసి టూ బాబులు కదా, సరే అని చెప్పేసి మేము అదొక అకేషన్ లాగా కొంచెం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది అట్లా బ్యాంగిల్స్ వేయడం. కానీ ముత్తైదువులు ఇట్లా గాజులు వేసుకోవడం కూడా ఒక మంచిదే కదా, అందుకని అలా అయితే చేసాం. మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము ఈవినింగ్ వచ్చేసి. మళ్ళీ నేను హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాను. మా ఫ్రెండ్స్ స్వాతి వచ్చి బస్ ఎక్కిచ్చేసింది. తర్వాత నేను ఇంకా కరీంనగర్కి రీచ్ అయిపోయాను. మా వారు కూడా చూసారు కదా, మా వారు వచ్చి రిసీవ్ చేసుకున్నారు. బస్ మా ఇంటి ముందే ఆగింది బస్సు.
తను రిసీవ్ చేసుకున్నారు. మమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యింది మా మా వారు. టూ డేస్ లేకుండే కదా, బోర్ వచ్చిందంట పాపం తనకి, చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. సో ఇదండి మేమైతే హైదరాబాద్లో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అన్నీ కూడా మా అక్కయ్య వాళ్ళతో, మా ఫ్రెండ్స్తో. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. చాలా thanks చెప్పుకోవాలి వాళ్ళకి, నన్ను చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, నన్ను బాగా చూసుకున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చాను, దూరం నుంచి వచ్చాను అని. చాలా చాలా thank you అందరికీ. Thank you so much అబ్బా మీ అందరికీ.